హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో సింపుల్గా టేస్టీగా అయిపోయే Mashroom curry చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. దీనిలోనే ఒక హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలో 4 నుంచి 5 పచ్చిమిర్చిని పొడవుగా ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిలోని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఉల్లిపాయలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము అండి. ఉల్లిపాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలో నేను ఒక 3 బాగా పండిన టొమాటోల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. ఈ టొమాటో ప్యూరీని అయితే ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేస్తున్నాను. మీరు కావాలంటే టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడాను వేసుకోవచ్చు. కాకపోతే టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనము. టేస్ట్ ఇలా అయినా చాలా రుచిగా ఉంటుంది. టొమాటో చక్కగా ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. దీనిని కలుపుతూ ఒక నిమిషము పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న మంచి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా తీసుకున్న మష్రూమ్స్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి సాల్ట్ వాటర్లో. వీటిని మరీ చిన్నగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మష్రూమ్ని 2 భాగాలుగా కట్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనం కర్రీ తినేటప్పుడు మష్రూము చక్కగా వస్తూ రుచి బాగుంటుందండి. ఇలా చేసుకునే Tomato mashroom curry చాలా రుచిగా ఉంటుంది. మష్రూమ్ కాస్త వేగిన తర్వాత దీంట్లో కాస్త కరివేపాకు కూడాను వేసేసి కలుపుకుంటున్నానండి. మష్రూమ్స్లో ఎక్కువ శాతం వాటర్ ఉంటుంది కాబట్టి మనం మష్రూమ్స్ కర్రీలో వేయగానే కాస్త వాటర్ అనేది వదులుతూ ఉంటుంది. దాంట్లోనే మనం చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఈలోపు వేరొక స్టవ్ పైన మనము మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఒక 7-8 జీడిపప్పులు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, దాల్చిన చెక్క, 7-8 లవంగాలను వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చి ఎర్రగా వేయించుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో గసగసాలు కూడాను వేసుకోవచ్చు. అలానే 2 ఎండుమిర్చి కూడాను వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక 2 గుప్పెళ్ళు అంటే ఒక హాఫ్ కప్ వరకు మనం చట్నీలకు వాడతాం కదా పుట్నాలు, వాటిని అయితే వేస్తున్నానండి. ఈ పుట్నాలు వేయడం వల్ల కూరకి మంచి రుచితో పాటు చిక్కటి గ్రేవీ కూడాను వస్తుంది. దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మనకి మష్రూమ్స్ కూడాను చక్కగా వేగిపోయాయి కదా, మరి చిన్నగా అయ్యేంత వరకు ఎక్కువ వేగనివ్వకండి, ఒక 50% వేగితే సరిపోతుంది. దీంట్లో కాస్త పసుపు, రుచికి తగినంత కారం కూడాను వేసి ఒక నిమిషం ఇలా కలుపుతూ వీటిని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పుట్నాల మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసేసేసుకొని ఇలా మనము మిక్స్ చేసేసుకుందామండి మొత్తం పట్టే విధంగా.
ఒక నిమిషం వీటిని ఇలా ఫ్రై చేసేసుకొని దీంట్లో ఒక గ్లాసుడు వాటర్, అంటే ఇవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకుంటే మనం వేసిన మసాలా పౌడర్ ఉంది కదా, అది మొత్తం వాటర్లో కలిసిపోయి ఇలా గ్రేవీలాగా వస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడాను వేసేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యి కాస్త ఇది చిక్కపడేంత వరకు ఉంచితే మనకి కర్రీ రెడీ అవుతుంది. లాస్ట్లో కట్ చేసిన కొత్తిమీర కూడాను వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇలా చేసిన tomato mushroom masala curry chapati, వేడివేడి అన్నము, వెజ్ బిర్యానీలోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.